పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో రాష్ట్ర మాజీ ఉపముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ సుడిగాలి పర్యటన చేశారు. తుఫాన్ ప్రభావంతో ఎర్రకాలువ ముంపు ప్రాంతాలను ఆయన పరిశీలించారు. నందమూరు, మారంపల్లి, జగన్నాథపురం, మాధవరం తదితర గ్రామాలలో ఎర్రకాలువ వరద ముంపు ప్రాంతాలలో రైతులతో ఆయన మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ముంపు వచ్చిందంటే వచ్చి చూసామంటే ఇమీడియట్గా ప్రభుత్వం దృష్టికి వెళ్ళేవాళ్ళం. ముందు ఇమీడియట్గా ఇన్పుట్ సబ్సిడీ మరి రెండు నెలలు తిరగకుండానే మరి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేలాగా చేసేవాళ్ళం. ఎవరికి ఒక్కరికి నష్టం లేకుండా. అక్కడ ఎవరు ఏ రైతు ఏ పార్టీ అని ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు రాజకీయాలు ఎప్పుడు చూడలేదు. అందరికీ న్యాయం చేశాం. ఇవాళ మాధవరం గ్రామానికి సంబంధించి చేసిన వర్కులు అంటే మరి దానికి లిస్ట్ చదివితే చాలా టైం పడుతుంది. మరి అవన్నీ ఈయనే తట్టుకుని ఓపిక లేని వాళ్ళు మరి కనపడుతున్నారు. ఇవాళ ప్రజలు ఏమనుకున్నారో ప్రజా తీర్పుని మేము శిరసావిస్తున్నాం. ఎన్ని పథకాలు ఇచ్చినా నిజాయితీతో చేసాం, నిక్కచ్చిగా చేసాం, పార్టీలకు అతీతంగా ఇచ్చాం. మళ్ళీ నేను గడప గడప తిరిగేటప్పుడు ఎవరికైనా ఏదైనా రాకపోతే వాళ్ళందరికీ వచ్చేలాగా చేసాం. సరే, వాళ్ళు ఏదో ప్రలోభాలు పెట్టారు, లేకపోతే వాళ్ళు ఇస్తామన్నా ఇంకా అదనంగా ఇస్తామంటే ఆశపడ్డారు, వేశారు. వేసిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన అభిమానులు ఇంకొకడు అది నెరవేర్చే విధంగా ఆలోచించుకోమనండి. అంతేగాని చేతగానోడు చెప్పుకునే మాటలు ఇప్పుడు చెప్తే ఎవడు ఊరుకుంటాడు? ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత మనం ఏం ప్రజలకి హామీలు ఇచ్చామో అది నెరవేర్చే దిశగా ప్రతి కార్యకర్త, ఆ పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్త ఆలోచించాలి. మనం ప్రజలకి వాగ్దానం చేసాం కాబట్టి మన ప్రభుత్వం ద్వారా, మన కూటమి ద్వారా అవి నెరవేర్చే విధంగా మనం ఆలోచించి చేయించాలన్న ఆలోచనతో ఉండాలి. కానీ గత ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత ఈ కూటమికి ఎక్కడ ఉంది? గత ప్రభుత్వం ప్రజలకు చేసిన సేవ ఈ చరిత్రలో ఎప్పుడు జరగని సేవ చేసింది. జరగని ఎవరు ఈ చరిత్రలో ఎవరు ఇవ్వని పథకాలన్నీ ఇచ్చాడు, దేశంలోనే ఎవరు ఇవ్వని పథకాలన్నీ ఇచ్చాడు. ఆ పథకాలకు అదనంగా ఇస్తామన్నారు. పథకాలు ఇచ్చిన మూల రాష్ట్రం అప్పుల పాలైపోయింది అన్నారు. మరి వాళ్ళ అంతకు మించి పథకాలు ఇస్తామని చెప్పారు. మంచిదే ఇమ్మని చెప్తున్నాం. చేతులు ఎత్తేసి ఇప్పుడు వాళ్ళ పెన్షన్ ఒకటి నాలుగు వేలు ఇచ్చి చేతులు ఎత్తేసే పరిస్థితి వాళ్ళ జూన్ ఇరవయో తారీఖు వాళ్ళ.